అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే రేపు మంగళవారం, మంగళవారం నాడు సంకష్టహర చతుర్థి వచ్చింది. మామూలుగానే సంకష్టహర చతుర్థికి అమోఘమైనటువంటి ఫలితం. అలాంటిది మంగళవారం నాడు కలిసి వస్తే అంగారక చతుర్థి అంటారు. అంటే అంగారక సంకష్టహర చతుర్థి అంటారు. అది చాలా చాలా పవర్ఫుల్. నేను స్క్రీన్ మీద అంగారక చతుర్థి నాడు చదువుకోవాల్సినటువంటి అంగారకుని యొక్క మంత్రము, అలాగే సంకష్టహర చతుర్థి మంత్రం రెండూ ఇస్తాను. వీలైనన్ని ఎక్కువ సార్లు జపించండి. ఇరవై ఒక్క సార్లకి తక్కువ కాకుండా జపించండి. అంటే కుజగ్రహ దోషాలు ఏమన్నా ఉంటే పోతాయి, భూ వివాదాలు కానీ, ఆస్తుల వివాదాలు కానీ, మీ ఆస్తులు ఎవరి ఆధీనంలో ఉంటే అవన్నీ కూడా సమసిపోతాయి. ఆరోగ్యం కలిసి వస్తుంది. శారీరకంగా మనకి రక్తపరమైనటువంటి ఏదైనా సమస్యలు వస్తే అవన్నీ కూడా పోతాయి. అంటే ఈ అంగారక చతుర్థి సంకష్టహర చతుర్థే పవర్ఫుల్ అనుకుంటే, అంగారక చతుర్థితో కూడినటువంటి సంకష్టహర చతుర్థి ఇంకా ఎక్కువ పవర్ఫుల్. కాబట్టి ఎవరూ కూడా ఈ చతుర్థిని వదులుకోకండి. వదులుకోకుండా చేస్తే మీ అప్పుల బాధలు, భూ వివాదాలు, ఆస్తి తగాదాలు అన్నీ పోతాయి. రుణ రుణ విముక్తి కలుగుతుంది. ఏ స్తోత్రాలు చదువుకోవాలి అన్నది కూడా చెప్తాను, విధి విధానాలన్నీ కూడా చెప్తాను. ఈ సంకష్టహర చతుర్థికి మీరు తెచ్చుకోవాల్సిన ముఖ్యమైనటువంటి ఏంటంటే గరిక, తెల్ల జిల్లేడు పూలు, ఎరుపు పూలు ఏవైనా సరే, ఎర్ర మందార పూలు, అలాగే అక్షతలు కూడా ఎర్రటి అక్షతలు తెచ్చుకోండి. ఇవన్నీ సిద్ధం చేసుకుని పెట్టుకోండి. ఆ రోజు తెల్లవారుజామునే లేచి ఆడవాళ్ళు తలస్నానం చేసి, తలంటుకోకూడదు, తల మీద నీళ్లు పోసుకుని ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకుని ఖచ్చితంగా మీరు దే మన దేవుని గదో లేకపోతే మీ గూడో ఏదైతే దేవునికి మందిరంగా పూజ చేసుకుంటారో ఆ స్థలంలో కూడా కాస్త శుభ్రం చేసుకుని ముగ్గు వేసుకుని ఆ ముగ్గు మీద పీట మీద గణపతి విగ్రహం ఉంటే గణపతి విగ్రహాన్ని పెట్టుకోండి, లేకపోతే పసుపుతో గణపతిని చేయండి. పసుపుతో గణపతిని చేసి బొట్టు పెట్టి చక్కగా మీరు ఏదైతే పువ్వులు ఉన్నాయో ఎర్రటి పువ్వులు, ఎర్ర మందార పువ్వులు, ఎర్రటి అక్షతలు, వాటితో పూజ చేయండి. ఖచ్చితంగా వాటితోనే చెయ్యండి. అలాగే అంగారకుని యొక్క మంత్రం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంది చూడండి. దాంట్లో ఉన్నటువంటి అంగారకుని యొక్క మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపిస్తూ మళ్ళీ ఆ ఎర్రటి అక్షతలతోనే పూజ చేయండి. అలాగే మన వినాయకుడి యొక్క మహామంత్రాన్ని కూడా ఇరవై ఒక్క సార్లు పఠిస్తూ ఆ ఎర్రటి పువ్వులతోనో ఎర్రటి అక్షతలతోనో పూజ చేయండి. అలాగే ధూపదీప నైవేద్యాలు పెట్టుకోండి. మీరు రుణ విమోచన అంగారక స్తోత్రం కానీ, సంకటనాశన గణేశ స్తోత్రం కానీ చదువుకోండి. ఆ రెండు కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. కనీసం వినండి వీలైనన్ని సార్లు. ఎర్రటి రుమాలు లేకపోతే ఎర్రటి గుడ్డ ఏదైనా తీసుకుని గణపతి ముందర మీరు పరచండి. మీరు ఖచ్చితంగా గణపతికి కొబ్బరి నూనె దీపారాధన అంటే చాలా ఇష్టం కాబట్టి కొబ్బరి నూనెతో రెండు దీపారాధనలు చేయడం మర్చిపోకండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఆ ఎర్రటి గుడ్డ పరిచారు కదా, దాంట్లో మీకున్నటువంటి సమస్యలని, మీకున్నటువంటి బాధని గణపతికి చెప్పుకుంటూ మూడు గుప్పెళ్ళ బియ్యం, రెండు తమలపాకులు, రెండు వక్కలు, రెండు ఖర్జూరాలు, పదకొండు రూపాయలు వేసి, లేకపోతే రెండు రూపాయలు, రెండు విడివిడి రూపాయలు వేయండి. ఒక రూపాయి కాకుండా రెండు విడివిడి రూపాయలు కాసులు వేయాలన్నమాట.
వేసి మీ యొక్క బాధను చెప్పుకుంటూ, మీ యొక్క ఆవేదనను చెప్పుకుంటూ, గణపతిని తలుచుకుంటూనే చెయ్యాలి. ముడి వేసేయండి. ముడి వేసి ఆ గణపతి పాదాల దగ్గరే ఆ ముడి, ఆ మూటని కూడా అంటే ముడుపుని కూడా పెట్టండి. ఈ ముడుపుకి చాలా శక్తి ఉంటుందన్నమాట. ధూపదీప నైవేద్యాలు సమర్పించండి. మీరు ఏం పెడతారో నైవేద్యం పెట్టండి. ఎర్రటివి, ఎర్రటి పళ్ళు అంటే దానిమ్మ గింజలు, లేకపోతే బెల్లం ముక్క, కుడుములు, ఉండ్రాళ్ళు ఏదైనా సరే. మాకేమీ ఓపిక లేదండి అంటారు, చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. పెట్టి మీరు అంతసేపు కూడా మళ్ళీ సాయంకాలం వరకు కూడా మీరు ఆ గణపతి మంత్రాన్నో లేకపోతే అంగారక మంత్రం డిస్ప్లే చేశాను కదా స్క్రీన్ మీద, ఆ మంత్రాన్నో చదువుకుంటూ రోజంతా గడపండి. గణపతి సంకష్టహర చతుర్థి కథను వినడం మాత్రం మర్చిపోవద్దు. అంగారక చతుర్థి కథ ఉంటుంది కదా, ఆ కథను వినండి. సాయంకాలం ప్రదోష వేళకి మనకి సంకష్టహర చతుర్థి చవితి ఉంటేనే కదా మనం ఈ వ్రతం చేస్తాం. అందుకని ప్రదోష సమయం అయ్యేదాకా చూసి మళ్ళీ అప్పుడు స్నానం చేయండి. అక్కడ తల మీద స్నానం చేయక్కర్లేదు, మామూలుగా స్నానం చేసినా సరిపోతుంది. స్నానం చేశాక మీరేం చేస్తారంటే పొద్దుట ఏ ముడుపైతే కట్టారో ఆ ముడుపును విప్పదీయండి. దాంట్లో ఉన్నటువంటి బియ్యంతో మీరు పరమాన్నం వండండి, లేకపోతే పొంగల్ చెయ్యండి, ఏది చేసినా పర్వాలేదు. ఆ పొంగలిని మీరు నైవేద్యంగా పెట్టాలన్నమాట స్వామివారికి. దీనికోసం మీరు ఏం చేయాలి, రోజంతా ఉపవాసం ఉండి తీరాల్సిందే. మన కష్టం అటువంటిది, ఉపవాసం ఉండలేమా? ఖచ్చితంగా ఉండగలం. మన కష్టం తీరిపోతుందంటే ఒక ఉపవాసం ఏంటి, ఎన్ని ఉపవాసాలన్నా చేస్తాం కదా. రుణ బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు పదకొండు మంగళవారాలు కంటిన్యూస్గా చేయండి ఇలాగే. దానికి చతుర్థి తిథి లేకపోయినా మంగళవారం అంటే అంగారకుడి యొక్క రోజు కాబట్టి మంగళప్రదుడైన మంగళాలు ఇస్తాడైన. అందుకని చెప్పి నువ్వు ఎంత చేస్తే భక్తితో అంత మంగళాలు ఇస్తారాయన. అలాగా ప్రతి పదకొండు మంగళవారాలు చేస్తే అన్ని రకాల రుణ బాధలు మీకు తొలగిపోతాయి. అయితే ఈ అంగారక చతుర్థి మనం ఏ పూజ చేయనివ్వండి, ఏ వ్రతం చేయనివ్వండి, మొట్టమొదటి పూజ మనం గణపతికే కదా చేస్తాం. అందుకని చెప్పి గణపతికి ఈ పూజ చేసుకోండి. చేసి ఆ ఉపవాసం ఉంటారు కదా, ఉపవాసం ఉండలేని వాళ్ళు మరి పాలు పళ్ళు తీసుకోండి. మరి అంతకంటే వేరే ప్రత్యామ్నాయం అయితే ఏం లేదు. మద్యం జోలికి వెళ్ళకండి, మాంసాహారం వద్దు, పొగ తాగడాలు వద్దు, వెల్లుల్లి ఉల్లి ఇవేమీ తగలకూడదు, మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండండి. కాళ్ళకి చక్కగా శ్రావణ మంగళవారం కూడా కదా, అందుకని కాళ్ళకి చక్కగా పసుపు రాసుకోండి, తల నిండా పువ్వులు పెట్టుకోండి, గౌరీదేవిలాగా మీరు అలంకరించుకోండి. అలాగే సాయంకాలం కూడా మళ్ళీ దీపారాధన చేయండి. పొద్దుట చేసిన దీపారాధన కుందులలో వద్దు, ఆ దీపారాధన కుందులు తీసుకొచ్చి వాటిని శుభ్రపరిచి మళ్ళీ వేరేగా మళ్ళీ ఫ్రెష్గా అనమాట కొత్త దీపారాధన కుందుల్లో లాగా మళ్ళీ కొబ్బరి నూనె ఒత్తులు వేసి అప్పుడు గణపతిని తలుచుకుంటూ దీపారాధన చేయండి. చేశాక అప్పుడు మీరు నైవేద్యం తయారు చేసుకున్నారు కదా, నైవేద్యాన్ని పెట్టి అంగారక చతుర్థి యొక్క కథ ఉంటుంది కదా, ఆ కథ విని అక్షతలు వేసుకోండి. బయటికి వెళ్ళి చంద్రుణ్ణి చూడండి, చుక్కని చూడండి. అప్పుడు ఈ నైవేద్యంగా పెట్టినటువంటి ఈ ప్రసాదాన్ని మీరు తీసుకోండి. అయితే మరి గణపతి పూజ చేయలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఏదో కారణాలు ఉంటాయి, ఇంట్లో పరిస్థితులు సక్రమంగా ఉండకో వేరే వేరే కారణాలు. ఏ అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఆలయానికి వెళ్ళండి. వినాయకుడి యొక్క ఆలయానికి వెళ్ళి గరికమాల పట్టుకుని వెళ్ళండి. గరికమాల పట్టుకుని వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చెయ్యండి. వినాయకుడి యొక్క గుడి చుట్టూతా పదకొండు ప్రదక్షిణలు చేసి అక్కడ ఏదైతే మనం ఇందాక చెప్పుకున్నామో అంగారకుని యొక్క మంత్రం ఇప్పుడు స్క్రీన్ మీద మళ్ళీ చూపిస్తాను. అంగారకుని యొక్క మంత్రము, గణపతి మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు అక్కడే కూర్చుని జపం చేసి మీ సమస్యను అక్కడ చెప్పుకుని ఒక నమస్కారం చేసుకుని మళ్ళీ ఇంటికి తిరిగి రండి. ఇలా గనక చేసినట్లయితే మీ జీవితంలో మీకు తెలియకుండానే చాలా మంచి మార్పు జరుగుతుంది. మీ యొక్క ఇంటి ఆదాయం పెరుగుతుంది. భర్త ఆరోగ్యం అయితే పిల్లల ఆరోగ్యం, ఇంట్లో ఉన్న వాళ్ళందరి యొక్క ఆరోగ్యము చాలా బాగుపడుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ అంగారక సంకష్టహర చతుర్థిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకుండా భక్తి శ్రద్ధలతో మీరు ఖచ్చితంగా పాటించండి. మీ భర్తలు చేయలేకపోతే మీరు చెయ్యండి. మగవాళ్ళు ఏదో పని హడావిడిలో బయటికి వెళ్ళిపోయే హడావిడిలో ఉంటే కనీసం ఆడవారైనా ఇంట్లో ఖచ్చితంగా నియమనిష్టలతో నియమంతో ఉండి చెయ్యండి. చక్కగా గణపతి యొక్క ఆశీర్వాదం మనందరికీ కూడా దొరుకుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరి.